సమోసాలని ఇంట్లోనే పర్ఫెక్ట్ షేప్ అండ్ టేస్ట్తో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటాయి, ట్రై చేయండి. ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా ఆనియన్స్ని ఇలాగ సన్నగా తరుక్కొని ఒక క్లాత్ మీద ఆరపరుచుకోవడం వలన ఆ వాటర్ అనేవి మొత్తం ఆరిపోయే వరకు మనం స్టఫింగ్ పెట్టినప్పుడు మంచిగా పొడిపొడిలాడుతూ ఉంటుందన్నమాట, నీరు నీరుగా అయిపోకుండా. ఇప్పుడు పిండిని ఒక కప్పు పిండిని తీసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. చపాతీ పిండి కంటే ఇంకొంచెం లూజ్గా కలుపుకుంటే ఈ చపాతీలు అనేవి బాగా వస్తాయి అన్నమాట. మైదా పిండి చపాతీలు మైదా పిండితోనే చేయాలి, ఇది అప్పుడే వస్తాయి. గోధుమ పిండితో రావు. ఒకవేళ వచ్చినా కూడా అంత పర్ఫెక్ట్గా షేపు ఇంకా టేస్ట్ కూడా రాదనమాట. ఇంకా మైదా పిండితోటి ఇలాగ చపాతీలను చేసేసుకోవాలి. ఇలాగా ఒక 6 to 7 వరకు చేసుకొని ఒకేసారి పెనం మీద కాల్చుకోవచ్చు. ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఇలాగ ఒక్కొక్క చపాతీని పిండి చల్లుకుంటూ పైన ఆయిల్ అప్లై చేసి పిండిని కూడా డస్టింగ్ చేసుకుంటూ ఇలాగే 7-8 వరకు వేసుకోవచ్చు. ఒకదాని మీద ఒకటి ఇలాగ పేర్చుకుంటూ ఆయిల్ని అప్లై చేస్తూ పైన పిండిని డస్టింగ్ చేసుకుంటూ మొత్తాన్ని ఇలాగే వేసుకోవాలి. ఇలాగ చేసుకోవడం వలన మనం అన్నిటిని ఒకేసారి పెనం మీద కాల్చుకొని విడదీసినా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. మైదా పిండి వలన అది యూజు, ఒకేసారి అన్నీ కాల్చుకోవచ్చు. గోధుమ పిండి అయితే అతుక్కుపోతాయి, మనం ఎంత డస్టింగ్ చేసినా మొత్తం అతుక్కుపోయిద్ది అనమాట. ఇలాగ మొత్తాన్ని ఒక 7-8 వేసాను నేను. ఇలాగ వేసేసి ఒకసారి రెండు వైపులా పిండిని అప్లై చేసి మనం పూరీ కర్రతో ఎలాగైతే రుద్దుతామో అలాగా, కాకపోతే కొంచెం స్లోగా రుద్దాలి, ఒకేసారి ఫాస్ట్గా రుద్దేయకూడదు, మొత్తం అతుక్కుపోతాయి. ఇలాగ స్టవ్ మీద పెనం పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోనే చిన్నగా కాల్చుకోవాలి. అటువైపు ఇటువైపు తిప్పుతూ చాలా జాగ్రత్తగా కాల్చుకోవాలి. ఆయిల్ అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఇలాగ కొంచెం రెడ్ కలర్లో వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. తీసేసుకొని ఇప్పుడు సైడ్స్ అన్నీ కట్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే కట్ చేసుకోవాలి, చల్లగా అయిపోతే అతుక్కుపోతాయి. ఇలాగ వేడిగా ఉన్నప్పుడే సైడ్స్ మొత్తాన్ని కట్ చేస్తున్నాను. ఇలాగ నాకు 2 పార్టిషన్స్ వచ్చాయన్నమాట, 2 పార్ట్స్ అయ్యాయి. వీటిని కూడా సైడ్స్ కట్ చేసి చూసారు కదా ఎంత లేయర్ లేయర్గా వచ్చాయో. డస్టింగ్ చేసుకొని ముందు ఆయిల్ అప్లై చేసి తర్వాత డస్టింగ్ బాగా చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలాగ సన్నగా చేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే samosa చాలా బాగుంటాయి. మందంగా చేసుకుంటే టేస్టీ ఉండదు. చూసారు కదా, రెండు కూడా చాలా ఈజీగా వచ్చేసాయి. ఇలాగ అన్నీ తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం సమోసాని ఎలా చుట్టుకోవాలో చూపిస్తున్నాను చూడండి. చాలా సింపుల్. ఇలాగ మడతేసి అలాగ అతికించేయడమే. అలా అతికియడానికి మైదా పిండిని తీసుకోవాలి. అది నేను తర్వాత చూపిస్తాను, రెండోసారి చూపిస్తున్నాను చూడండి. రాని వాళ్ళకి, వచ్చిన వాళ్ళైతే ఏమీ లేదు, రాని వాళ్ళకైతే చూపిస్తున్నాను చూడండి. చాలా సింపుల్.
ఇప్పుడు మనం స్టఫింగ్ కోసము ఆనియన్స్ని మనం ఆరబెట్టాం కదా, అవన్నీ తీసేసుకున్నాను. చూసారు కదా ఎంత పొడి పొడిలాడుతున్నాయో. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారము, కొద్దిగా మసాలా పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మైదా పిండిని కొద్దిగా విడిగా గిన్నెలోకి తీసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలాగ ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇది అతికించుకోవడానికి ఉపయోగిస్తారనమాట ఈ పిండిని. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక samosa చేయడానికి ఒక లేయర్ని తీసుకున్నాను. ఇప్పుడు ఈ లేయర్ని ఇలాగా మర్చుకొని చూపించా కదా ఇందాకడ ఎలా ఫోల్డింగ్ చేసుకోవాలో అలా చేసుకుంటే samosa పర్ఫెక్ట్ షేప్తో వస్తుందన్నమాట. స్టఫింగ్ కూడా మరింత పట్టులాగా చూసుకోండి. ఎక్కువ స్టఫింగ్ ఉంటేనే బాగుంటుంది. ఎందుకంటే ఆనియన్స్ అన్నీ ఉడికిన తర్వాత మనం ఎంత స్టఫింగ్ పెట్టినా కూడా కొద్దిగా అయిపోతుంది అనమాట. ఇంకా ఇలాగ సైడ్స్కి ఆ మైదా పిండిని అప్లై చేసి ఫోల్డ్ చేయడమే. చాలా సింపుల్ అండి samosa చేయడం, అంత కష్టమేమి కాదు. కాకపోతే కొంచెం టైం టేకింగ్ అంతే. చాలా సింపుల్గా వచ్చేస్తుంది. అదేం పెద్ద బ్రహ్మ విద్య కూడా కాదండి, చాలా సింపుల్. చూసారు కదా samosa షేప్ ఎలా వచ్చిందో. ఒకవేళ స్టఫింగ్ ఎక్కువ ఉంటే తీసేసుకోవచ్చు, తక్కువ అయితే పెట్టుకోవద్దు, సరిపోని చూసుకొని పెట్టుకోండి. నేను చేసిన వాటికైతే స్టఫింగ్ బాగానే పట్టింది, ఉడికినాక కూడా చాలా బాగా వచ్చాయి. చూసారు కదా, ఇలానే సమోసాలన్నీ చేసేసుకోవాలి. ఇటువైపు ఇవి చేస్తున్నప్పుడే స్టవ్ పైన కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి, అప్పుడే సమోసాలు పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఇంకా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ సమోసాలను ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఆ కళాయిలో పట్టినంత వరకు వేసుకొని అలా వదిలేస్తే అవే పైకి తేలుతాయి. అప్పుడు గరిటెతోటి బాగా కలుపుకుంటూ బాగా క్రిస్పీగా కరకరలాడుతూ వచ్చే వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఇలాగా బాగా క్రిస్పీగా అయిన తర్వాత తీసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలాగే అన్ని సమోసాలను వేసుకొని ఫ్రై చేసుకోవడమే. నాకైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. నేను చూపించినట్లుగా ఫోల్డింగ్ చేసుకోండి, చాలా బాగా వస్తుంది. చపాతీలను కూడా అలాగా ఆయిల్ అప్లై చేస్తూ డస్టింగ్ చేస్తూ చేసుకుంటే వేటికి వాటికి లేయర్ లేయర్గా విడిపోతూ వస్తాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఇంకా ఆ సైడ్స్ మనం కట్ చేసాం కదా, వాటిని ఇలాగ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.